ఏంటి మనోడు కొత్తగా తమ్మునేలు పెట్టాడు ఏంటి, బిగ్ బాస్ రివ్యూలే అని చేస్తాడు అనుకుంటున్నారా ఏంటి? కాదండి, ఇప్పుడు మనం చేసేది రివ్యూవర్స్ మీదే రివ్యూ అనమాట. ఎంతసేపు మనం బిగ్ బాస్ రివ్యూ చూడటమే కాదు, అసలు రివ్యూవర్స్ మీద కూడా మనం రివ్యూ ఇద్దాం. అసలు వాళ్ళు ఎంత దేశ సేవ చేస్తున్నారంటే అంత చేస్తున్నారు. ఫర్ ఎగ్జాంపుల్ వాళ్ళ రివ్యూస్ ఇచ్చే విధానం ఒక దేశం ఎంతలా డెవలప్ అవుతుందో మీకు తెలుసా? ఒక్కొక్కరికి పద్మశ్రీలు, పద్మభూషణలు, పద్మ విభూషణలు, ఇంకపోతే మున్ముందు ఎన్టీఆర్కి రాని భారత రత్న అవార్డు కూడా మన బిగ్ బాస్ రివ్యూర్లకి ఇవ్వాలి. ఆల్రెడీ తమ్మునేలు చూసుంటారు ఆ రివ్యూర్స్ ఎవరా అనేది. అంటే చాలామంది ఉన్నారు, అంత స్పేస్ పెట్టి వాళ్ళు కుదించటం నాకు తెలియలేదనమాట. అలా ఇంక నేనేం చేశాను అనమాట, రెండు జేబులు చేతిలో పెట్టుకొని ఒక తమ్మునేలు క్రియేట్ చేసి ఆలోచించుకుంటా ఉన్నానంతే. వీళ్ళు చెప్పేది రివ్యూస్ని అదొక పెద్ద ఎలా క్రియేట్ చేశారంటే, ఒక పాకిస్తాన్ వాడు వచ్చి మన ఇండియా మీద పడి, మన ఇండియాలోకి చొరబడి, ఆ ఇంట్లో ఏం జరిగింది, ఎలా జరిగింది, ఏంటి అని ప్రతిదీ స్కామ్, ప్రతిదీ పిన్ టు పిన్ చెప్పినట్టు ఈ యొక్క మన రివ్యూవర్స్ ఇస్తున్నారు చూసారా. అసలు నా భూతో నా భవిష్యత్ అనమాట. కాకపోతే ఇలాంటి ఈ స్క్రిప్టెడ్, I mean వాళ్ళ యొక్క స్క్రిప్టింగ్ చేసే విధానాన్ని మనకు తెలియపరిచే విధానం చూసి కూడా ఏదన్నా యాక్టింగ్ స్కూల్స్ స్టార్ట్ చేస్తే కూడా వాళ్ళు బాగుంటుందని నా రివ్యూ అండి. మీరు చెప్పే రివ్యూ దేశ సమాజానికి ఉపయోగపడటమే కాకుండా ఎవరైనా పొటెన్షియాలిటీ ఉన్న యాక్టర్స్ కానీ, అప్కమింగ్ యాక్టర్స్ కూడా మీరు యొక్క స్క్రిప్టింగ్ విధానం, మీరు మాట్లాడే విధానాలు కూడా ఇలాంటి యాక్టర్స్ కూడా మీరు ఒక యాక్టింగ్ స్కూల్ పెడితే కూడా మీలాంటి రివ్యూవర్స్ చాలా డెవలప్ అవుతారనమాట. ఇకపోతే ఏంటంటే ఈ రివ్యూస్ ఫస్ట్ చేసే విధానం ఈ యొక్క సీజన్లో ముఖ్యంగా ఇదివరకు ఏంటంటే బిగ్ బాస్ 1 to 8 seasons వరకు, 8 సీజన్స్ వరకు చూసుకుంటే రివ్యూవర్స్ అనేది 1 to 5 seasons అంటే తక్కువ మంది ఉన్నారు. అంటే దేశ సేవ చేసేవాళ్ళు తక్కువ మంది ఉన్నారు. ఇప్పుడు మనం 9కి వచ్చేసరికి దేశ సేవ చేసేవాళ్ళు చాలామంది ఉన్నారు. They serving to the nation అనమాట ఇండైరెక్ట్లీ. నిజంగా అండి, రెండు తెలుగు రాష్ట్రాల ప్రభుత్వాలకు మనం మనలాంటి వాళ్ళు మాట్లాడి వాళ్ళకు ఒక్కొక్క నంది అవార్డులు, వాళ్ళకు ఒక ప్రత్యేక అవార్డులు పెడదాం, పెట్టి ఇద్దాం వాళ్ళ యొక్క రివ్యూస్ చేసే విధానం. ఎందుకంటే సమాజానికి ఉపయోగపడుతుంది. మన ఇంట్లో మన తల్లికి, మన అన్నకి, మన బాబాయ్కి, మన అక్కకి, మన చెల్లికి రేషన్ వచ్చిందో లేదో తెలియదు కానీ, క్వాలిటీ బియ్యం ఇస్తున్నారో తెలియదు కానీ, గ్యాస్ సబ్సిడీ వస్తుందో తెలియట్లేదు కానీ, వీళ్ళు ఇచ్చే రివ్యూస్ వల్ల ఇంట్లో ఎవరు గెలుస్తున్నారు, ఆ ఇంట్లో ఎవరు ఏం పప్పు వండారు, ఆ ఇంట్లో ఎవరు ఏం కూర చేశారు, ఆ ఇంట్లో ఎవరు ఏం వంట చేశారు, ఆ గుడ్డు ఎన్నిసార్లు తిప్పింది, గుడ్డేసి ఆమ్లెట్, ఒక గుడ్డేసి ఆమ్లెట్ తిప్పిందా, రెండు గుడ్లు వేసి ఆమ్లెట్లు తిప్పిందా అని కూడా ఇంత పుష్కలంగా, ఇంత నిర్మోహమాటంగా, ఇంత ఓపెన్గా చెప్తున్నారు చూసారా రివ్యూ. అది అప్రిషియేట్ చేయాలి సార్ దాన్ని మనం. వీళ్ళు ఇచ్చే రివ్యూస్ని అంత అప్రిషియేట్ చేయాలి. ఎవరైతే నవ్వుకుంటున్నారో మీరు నిజంగా నవ్వుకోవద్దు. ఈ రివ్యూస్ నేను ఎంత సీరియస్గా మాట్లాడుతున్నాను, ఎంత సీరియస్గా మాట్లాడుతున్నాను. వాళ్ళు అంత దేశ సేవ చేస్తున్నారు కాబట్టే మనం ఇప్పుడు వాళ్ళు మనం టైం తీసుకొని సమయానికి యూకేలో నుంచి మనం వీడియో చేస్తున్నాం అంటే వాళ్ళ గురించి వాళ్ళు డెవలప్ అయ్యారనే కదా, అంతే కదా, అంతే అంటుంది మా వైఫ్ కూడా <clears throat> నవ్వుతుంది అక్కడ ఉండి. ఇకపోతే ఏంటంటే ఇంకో రివ్యూ, ఎమ్మెల్యే ఎవడో తెలియదు. ఇప్పుడు for example Bigg Boss reviews చూసేవాడు వాళ్ళు చేస్తారండి, తప్పే లేదు. వాళ్ళకి ఒకట వాళ్ళ యొక్క అది వాళ్ళ యొక్క యాపకం అనాలో, వాళ్ళ యొక్క అలవాటు అనాలో, వాళ్ళ యొక్క హాబీయో, హ్యాబిటో ఏదో ఒకటి రివ్యూస్ చెప్పుకుంటూ బతుకుతూ ఉంటారనమాట. సమాజానికి ఏమి ఉపయోగపడుతుందని నేను ఆలోచిస్తే ఏమో నాకేం అర్థం కావట్లేదు. మీరే కామెంట్ రూపంలో చెప్పండి అసలు సమాజానికి ఎలా ఉపయోగపడుతుంది ఏంటి అనేది. ఫస్ట్ ఏంటంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఊరుంది, ఒక నియోజకవర్గం ఉంది. ఒకరిని ర్యాండమ్గా ఒకరిని పికప్ చేసుకుని మీ ఊరు ఎమ్మెల్యే ఎవడంటే చెప్పలేడు. ఎవరు సార్ తమల్లానా, మన వీడియో చేసినట్టు నీ ఫేవరెట్ హీరోయిన్ ఎవరా అంటే తమన్నా పోయి తమల్లా అంటాడు. అలా మీ ఊరు ఎమ్మెల్యే ఎవరయ్యా అంటే రష్మిక మందానో, విజయ్ దేవరకొండో, చిరంజీవి ఎవడో చెప్తారనమాట అలా. కాకపోతే వాడిని అడగండి, బిగ్ బాస్ హౌస్లో కెప్టెన్ ఈ వారంలో ఎవరయ్యారు, ఈ వారంలో ఎవరయ్యారు, టైటిల్ ఎవరు గెలుచుకున్నారని. అదే 2023 వరల్డ్ కప్లో ఫర్ ఎగ్జాంపుల్ 2024లో క్రికెట్ మ్యాచ్లో ఎవరు మ్యాన్ ఆఫ్ the series, ఎవరు వరల్డ్ కప్ కొట్టారని అడగండి. నిజమే సార్, మాకెందుకది, మాకు బిగ్ బాస్లు కావాలి, వాళ్ళు ఆటలాడుకునే విధానం మేము చూడాలి, మేము తరించాలి, గాసిప్పింగ్లు మేము వినాలి. ఈ బిగ్ బాస్ అనేది ఓకే, it's an entertainment. అది ఎంటర్టైన్మెంట్ వరకే చూడాలన్నమాట. ఈ రివ్యూస్ ఏంటంటే దాన్ని రివ్యూస్ చేసే విధంగా అసలు ఎందుకండి, అసలు యూజ్లెస్ రివ్యూస్ అని నేను అంటానమాట. ఇప్పుడు ఎంతవరకు నేను కామెడీ విధానంగా చెప్పాను అనమాట. ఇప్పుడు సీరియస్ టోన్లోకి వెళ్దాం. అసలు ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక షో ఉంది, ఆ షో మనం చూస్తున్నాము. సో షో చూస్తే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఏంటంటే ఒక యాజ్ పర్ సైకాలజీ ఇప్పుడు మనం మాట్లాడితే ఏంటంటే ఒకళ్ళ గురించి తెలుసుకోవడానికి మనకి అసలు కాన్ఫిడెన్స్, అసలు మనకి ఇచ్చింగ్ అవుతూ ఉంటుంది అనమాట మైండ్లో. వాడు ఏం చేస్తున్నాడు, ఒకడు ఏం చేస్తున్నాడు, ఒకళ్ళ ఇంట్లో మనకి ఏం జరుగుతుంది ఏంటని ఆ షోని అలా సృష్టించారు అనమాట. ఆ షోని అలా సృష్టించి మనకి ఇంట్రెస్ట్ లేపారనమాట. Okay, good. ఇప్పుడు బిగ్ బాస్ వల్ల ఉపయోగం ఉంది, బిగ్ బాస్ వల్ల ఉపయోగం లేదు కూడా. ఇప్పుడున్న కాంట్రవర్సీస్ చూస్తే బిగ్ బాస్ వల్ల ఉపయోగం లేదనే అంటున్నారు. నేను కూడా ఒకప్పుడు బిగ్ బాస్ చూశాను. కాకపోతే ఏంటంటే అది ఎంటర్టైన్మెంట్ జోన్గానే నేను చూశాను అనమాట. ఇప్పుడు ఆలోచిస్తుంటే మనం మన మన యొక్క మెచ్యూరిటీ వచ్చిన తర్వాత ఆలోచిస్తుంటే ఓకే, ఎంటర్టైన్మెంట్ పరంగా చూడొచ్చు. కానీ ఈ రివ్యూర్స్ ఉన్నారా, రివ్యూస్ ఇస్తున్నారే, అసలు వాళ్ళని చూస్తుంటే నాకు అసలు ఏంటి అసలు ఒక విప్లవం లాగా రేకెత్తిస్తున్నారు. కాకపోతే అసలు ఇంట్లో ఏం జరిగింది పిన్ టు పిన్, మళ్ళీ ఒక ట్రైలర్ బిగ్ బాస్ల యొక్క ఏంటది ఏమంటారు దాన్ని, ప్రోమోలను కూడా తీసి రివ్యూలు చేస్తున్నారంటే చూడు, అసలు ప్రోమోలను కూడా రివ్యూలు చేసే విధంగా వెళ్ళారనమాట మన బిగ్ బాస్ రివ్యూవర్స్. మెయిన్గా నాకు తెలిసిన వాళ్ళనే పెట్టారనమాట. మీరు ఆల్రెడీ తమ్మునేలో చూసే ఉంటారు, వాళ్ళని పెట్టారనమాట. కాబట్టి ఒక్కసారి మీరు ఎవరైతే రివ్యూలు చేస్తున్నారో ఒక్కసారి మీ మనస్సాక్షిగా మీ కుటుంబాన్ని చూడండి. దేశానికి, మీ ఊరికి, మీ నియోజకవర్గానికి, మీ రాష్ట్రానికి, మీ జిల్లాకి ఏమన్నా కొద్దిగా ఉపయోగపడుతుందా మీరు చేసే రివ్యూస్? చేయండి, సినిమాల మీద రివ్యూలు చేయండి, ఎందుకంటే మంచి టాలెంట్ వస్తుంది. చేయండి, గవర్నమెంట్ స్కీమ్స్ మీద చేయండి. మీకున్న రీచ్కి, మీకున్న వ్యూవర్షిప్కి, మీకున్న ఫాలోవర్స్కి గవర్నమెంట్ స్కీమ్స్ మీద చేయండి. అసలు ఈ స్కీమ్ ఎలా ఉంది, ఈ స్కీమ్ ఎలా ఉంది చెప్పండి, ఈ స్కీమ్ ఎలా ఉంది, ఈ స్కీమ్ ఎలా ఉంది, ఆ వాడింట్లో ఇద్దన్నాడు, వీడింట్లో ఇది వచ్చి తన్నింది, అబ్బా ఇవాళ ఎపిసోడ్ ప్రోమో రిలీజ్ చేశాడు సూపర్ అని చెప్పడం కాదు. ఇవాళ గవర్నమెంట్ ఒక స్కీమ్ రిలీజ్ చేశాడు, ఆ స్కీమ్ ఎంతమందికి రీచ్ అవుతుంది, ఎంతమందికి ఉపయోగం అని చెప్పు. అప్పుడు యూస్ఫుల్ అవుద్ది జనాలకి, సొసైటీకి మనం ఎంతో సేవ చేస్తున్నట్టు.
మీరు సంపాదించుకోండి పర్లేదు, కాకపోతే మీ మనస్సాక్షి అనేది ఒకటి ఉంటే సొసైటీ పరంగా కూడా ఆలోచించే విధానంగా ఉండాలని నా యొక్క హితబోధ. లేదా అంత చిన్నవాడు అనుకోండి, జస్ట్ it's my suggestion అంతే. మీకున్న రీచ్కి నేను చెప్తున్నాను. ఎంతో కొద్ద కొంచెమైనా సొసైటీ పట్ల మనం చూపే బాధ్యతనండి, క్రమశిక్షణ అండి, ఏదనుకోండి. అసలు ప్రోమోల మీద రివ్యూ లేదు స్వామి, అటు అసలు మిమ్మల్ని వదిలేసేయండి. ఫస్ట్ చూసే మమ్మల్ని మాకుండాలి సిగ్గు, అసలు మాకు సిగ్గే లేదు అసలు. అసలు ఆ రివ్యూలు చూసి అసలు వెయిటింగ్ అనమాట. అబ్బా ఇలా పలానోడు రివ్యూ వస్తుంది, ఈ టైంకి పలానోడు రివ్యూ చేస్తాడు, ఈ టైం పలానోడు రివ్యూ చేస్తాడు. అబ్బా నాగార్జున గారు వైట్ సూట్ వేశారు, అసలు వైట్ సూట్ ఎందుకు వేశారు, శాంతించడానికా? బా నాగార్జున గారు రెడ్ సూట్ వేశారు, అబ్బా తమ్ముళ్ళు పెట్టేస్తాడు ఫైర్లు పెట్టి. నాగార్జున గారు రెడ్ సూట్ వేసుకొచ్చారు, ఇలా ఎపిసోడ్ మొత్తం ఫైరే అన్నట్టు ఉంటుంది. భయ్యాలు తనుజ ఎవరో చీర కట్టారు, ఇలా దువ్వాడ మాధురి ఎర్ర చీర కట్టింది, దువ్వాడ మాధురి ఫైర్లో ఉంది. అది అసలు ఏంటండి అది? కాకపోతే ఈ రివ్యూవర్స్ కొంచెం <clears throat> మీరు ఓకే పర్లా, మమ్మల్ని మేము అనుకుంటున్నామండి వ్యూవర్స్ మేము. అసలు ఫస్ట్ మాకు సిగ్గులేదు మేము ఆ రివ్యూస్ చూస్తున్నామంటే, మీ రివ్యూస్ చూస్తున్నామంటే. మీరు చేయండి స్కీమ్స్ మీద, గవర్నమెంట్ వాడికి ఎంత అందుతుంది, మీరు గవర్నమెంట్ పాలసీల మీద స్కీమ్ చేసి ఏంటంటే మీకు కూడా సమాజం పట్ల బాధ్యత ఉంది అని ఇంకా వ్యూవర్స్ వస్తారనమాట. యూజ్లెస్ షోల మీద రివ్యూస్ చేయడమే నాకు అర్థం కావట్లేదు అసలు. మీరు సినిమాల మీద అంటే ఓకే, I accept it, టాలెంట్ని ఒక కన్స్ట్రక్టివ్ క్రిటిసిజంతో చేస్తున్నారు కాబట్టి I welcome it. ఈడెవడు చిన్న రివ్యూవర్ కదా, చిన్న యూట్యూబర్, ఈడు చెప్పేది మాటలు ఏంటని. కాకపోతే ఒక నీటి బొట్టు సముద్రంలో కలిసిపోద్ది అనమాట, అది గుర్తుపెట్టుకోండి. చూడండి, ఖచ్చితంగా మనకి సమాజానికి ఉపయోగపడాలండి మనం చేసే రివ్యూలు కానీ, మనం ఇచ్చే కంటెంట్ కానీ. అది ఈ రివ్యూ రాలేదు, ఆ రివ్యూ రాలేదు, గవర్నమెంట్ జాబ్ డిఎస్సి నోటిఫికేషన్ రాలేదని ఒకటి బాధ అయితే, బిగ్ బాస్ ప్రోమో రిలీజ్ చేయలేదని ఒకటి బాధ అంట. ఆ బిగ్ బాస్ ప్రోమో రిలీజ్ చేసిన దానికి ఇంకొకటి రివ్యూ ఇవ్వలేదని వాడిది ఇంకో బాధ అంట. ఉన్నాడు ఫ్రెండ్, ఏంట్రా ఏంటి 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 ఏం చేస్తున్నావు, ఏంటి ఏం ఆలోచిస్తున్నావు, మంచిగా మాట్లాడలేదని ఫోన్ చేసినప్పుడు అడిగితే అంటే బిగ్ బాస్ ప్రోమో రిలీజ్ అవ్వలేదురా ఇంకా అంటున్నాడు. ఏంది డిఎస్సి నోటిఫికేషన్ రాలేదని బాధపడట్లా మన యూత్ ఈరోజు బిగ్ బాస్ ప్రోమో రాలేదని బాధపడుతున్నారు. అసలు డిఎస్సి నోటిఫికేషనే మర్చిపోయారు, జాబ్ క్యాలెండర్నే మర్చిపోయారు. ఇవి మర్చిపోయి మనకు ప్రోమో రాలేదు, ఆ ప్రోమో మీద అన్న రివ్యూ చేయలేదు, ఈ అన్న రివ్యూ చేయలేదు, ఆ అక్క రివ్యూ చేయలేదని మనం ఇలా <laughs> ఇవన్నీ చేస్తా ఉన్నాం అనమాట. వాళ్ళు రివ్యూస్ ఇచ్చే విధానం కూడా ఒక జనాలకి ఒక ఇంట్రెస్ట్ లేపుతున్నారు అనమాట. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఆ రివ్యూస్ వాళ్ళేదో ఒక ఇంట్లో ఉండి వాళ్ళేదో వాళ్ళ ఆట వాడు ఆడుతున్నారు అంతే. దాన్ని ఎంటర్టైన్మెంట్ విధంగా చూసుకొని మనం దాన్ని వదిలేయాలి. అసలు మీరు ఇచ్చే రివ్యూస్ అసలు ఏమన్నా ఉపయోగపడుతుందా? అసలు ముందు ఆ టీవీ యాజమాన్యం అసలు మిమ్మల్ని మీరు వాళ్ళని క్రిటిసైజ్ చేసినా కానీ, కంటెస్టెంట్లు మీరు కంటెస్టెంట్లు క్రిటిసైజ్ చేసినా కానీ వాళ్ళు ఎలా దాన్ని యాక్సెప్ట్ చేస్తున్నారో నాకైతే అర్థం అవ్వట్లేదు. అసలు మీరు చేసే రివ్యూలు దేని మీద ఉండాలి? ఇదివరకు నేను ఇంతకుముందు నేను చెప్పినట్టు మన గవర్నమెంట్ స్కీమ్స్ మీద ఉండాలా? అసలు హెల్త్ మీద మీరు చెప్పండి. ప్రతి గవర్నమెంట్ హాస్పిటల్కి మీ మీ దగ్గర ఉన్న కెమెరాని తీసుకెళ్ళండి. గవర్నమెంట్ హాస్పిటల్ ఇది ఫెసిలిటీ అని మీరు రివీల్ చేయండి. అబ్బబ్బబ్బబ్బా, ఈ హౌస్ ఎలా ఉంది, ఈ సంవత్సరం బిగ్ బాస్ హౌస్ అదిరిపోయింది, ఈ సంవత్సరం బిగ్ బాస్ హౌస్ ఎలా పెట్టాడు, దీన్ని ఇంటీరియర్ ఎలా చేశాడు, బిగ్ బాస్ హౌస్లో 2 రూమ్లు ఉన్నాయని చెప్పడం కాదు. బిగ్ బాస్ హౌస్లో నుంచి బయటికి రండి రివ్యూవర్స్ ఫస్ట్. సమాజానికి దానికి ఏ ఉపయోగం లేదు, మీకు ఉపయోగమేమో, కాకపోతే కొంచెం సోషల్ రెస్పాన్సిబిలిటీతో నేను ఆలోచించమంటున్నాను. హాస్పిటల్ దగ్గరికి వెళ్ళండి, ప్రతి హాస్పిటల్స్కి వెళ్ళండి, హాస్పిటల్స్కి వెళ్ళి చూపించండి మీ ఊర్లో ఉన్న హాస్పిటల్. ఫర్ ఎగ్జాంపుల్ ఎవరైతే బిగ్ బాస్ రివ్యూస్ వస్తున్నారో మీ ఊర్లో ఉన్న గవర్నమెంట్ హాస్పిటల్ బాగుంది ప్రైవేట్ హాస్పిటల్తో ధీటుగా అంటే, నేను యూకే నుంచి వచ్చి మీ కాళ్ళకు నమస్కారం పెట్టి వెళ్తాను. ఎక్కడున్నా కానీ నేను చేసిన తప్ప నేను ఒప్పుకుంటాను. మీ మీద రివ్యూ చేయటం నేను తప్పని నేను ఒప్పుకుంటాను. అంబేద్కర్ ఇచ్చిన వాక్ స్వాతంత్రంతో మనం మాట్లాడాలి. ఇప్పుడు మీరు అదే మాట్లాడుతున్నారు, నేను అదే మాట్లాడుతున్నాను. కాకపోతే ఏంటంటే తీసుకెళ్ళండి, కెమెరాని తీసుకెళ్ళండి, గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గరికి వెళ్ళి మా ఊర్లో గవర్నమెంట్ హాస్పిటల్ మా ఎమ్మెల్యే గారు, మా హెల్త్ మినిస్టర్, మా చీఫ్ మినిస్టర్ ఎక్సలెంట్గా చేశాడని ఇచ్చే రివ్యూ ఇచ్చే దమ్ము నీకుందా? అబ్బా, అది వ్యూవర్స్ ఎవరు చూస్తాడండి బాబోయ్ అంటారు ఇక్కడ. మా ఊర్లో గవర్నమెంట్ హాస్పిటల్ ఎలా ఉంది, మా ఊర్లో గవర్నమెంట్ హాస్పిటల్ ఎంత అధ్వానంగా ఉంది, మా ఊర్లో గవర్నమెంట్ హాస్పిటల్ ఎంత అందంగా ఉంది, ఈ డాక్టర్ ఈ టైంకి వచ్చాడు, నర్స్ ఈ టైంకి వచ్చింది అని రివ్యూలు చెప్తే ఎవడు వ్యూస్ రాడురా బాబు అని నాకు తెలియలే. అది మీరు చేసే పరిస్థితి. ఇంకోటి ఎడ్యుకేషన్ మీద తీసుకోండి. సరే నాకు హాస్పిటల్ వద్దు, ఎడ్యుకేషన్ మీద తీసుకోండి. స్కూల్స్ ఎలా ఉన్నాయి, స్కూల్స్ ఎలా నడుస్తుంది, టీచర్స్ ఎలా ఉన్నారు, టీచర్స్ స్టూడెంట్స్కి ఎలా చెప్తున్నారు పాఠాలు, అసలు స్కూల్ కరికులం ఎలా ఉంది. మీ ఊర్లో మీరే గవర్నమెంట్ స్కూల్ ఇప్పుడు రివ్యూస్ చేసే ప్రతి ఒక్కరు నాకు తెలిసి వాళ్ళు గవర్నమెంట్ స్కూల్లోనే చదువుకుంటారు ఖచ్చితంగా. ఎందుకంటే అప్పుడు 90s 80s kids అంట, 90s 80sలో అప్పుడు నిన్న ప్రైవేట్ స్కూల్స్ లేవు, అంతా అప్పుడు గవర్నమెంట్ స్కూల్స్లోనే మనం చదివాం అనమాట. ఆ గవర్నమెంట్ స్కూల్ మీ స్కూల్కి వెళ్ళండి మీరు, అసలు మీ స్కూల్ అప్పుడు ఎలా ఉంది ఇప్పుడు ఎలా ఉంది అని రివ్యూ చేసే సత్తా మీకుందా? అబ్బబ్బబ్బా, అసలు వ్యూసే రారా బాబు అని చెప్తుంటే నేనేంటి ఇలా మాట్లాడుతున్నాను. ఓ సారీ సార్, మీకు వ్యూస్ వచ్చే కంటెంట్ చెప్పే చేయాలి కదా, మర్చిపోయానండి. కాకపోతే కొద్దిగా ఆలోచించాలని నా విన్నపం అంతే. దీన్ని ఎలా తీసుకుంటారో నాకు తెలీదు, బట్ చూసే మీరు కూడా వ్యూవర్స్, నేను నీతోనే మాట్లాడుతున్నాను, కరెక్ట్గా నీతోనే మాట్లాడుతున్నాను. ఒక్కసారి మనసాక్షి మీద చేసుకో. కామెంట్స్, నెగిటివ్ కామెంట్స్ పెట్టినా పర్లేదు, బట్ మనం ఉన్న సొసైటీకి మనం ఎంతో కొంత హ్యాండ్ని ఇస్తున్నాం, హ్యాండ్ ఇవ్వాలంతే. ఫర్ ఎగ్జాంపుల్ చూస్తూ ఉంటాం అనమాట. ఫస్ట్ మనల్ని మనం ఎడ్యుకేట్ చేసుకోవాలి. మనల్ని మనం ఎడ్యుకేట్ చేసుకోకపోతే ఎవడో మనల్ని ఎడ్యుకేట్ చేయాల్సిన పని లేదు. Nobody can educate us. మనల్ని మనమే ఎడ్యుకేట్ చేసుకోవాలి. మనం యొక్క సిక్స్త్ సెన్స్తో ఆలోచిస్తే అన్నీ మారుతాయి. ఇది లెక్చర్ వీడియోనో ఏ వీడియోనో కాదు, జస్ట్ వాళ్ళు చేసే విధానం ఇది రాంగ్ అని మనం చెప్పదలుచుకున్నాం అంతే. ఈ రివ్యూ ఎలా ఉంటుందంటే ఒక ఎగ్జాంపుల్ చెప్తా.
బిగ్ బాస్ ఒక బడ్జెట్ ఇస్తాడు. ఆ బడ్జెట్ మీద రివ్యూ అనమాట. ఒక షో ఎపిసోడ్ జరిగింది, రివ్యూ బడ్జెట్ ఎంత ఇచ్చారు, ఈ వారానికి ఎంతే తినాలని. ఈ రివ్యూ ఎలా ఉంటుంది? బా వచ్చిన ఇంత కర్రీలో ఇంతమంది ఇంతమంది పంచుకోవాలంట. బిగ్ బాస్ ఏం ఐడియా రా అంట. అది కాదురా స్వామి, నువ్వు చేయాల్సింది ఏంటి తెలుసా? మన రాష్ట్ర budget, Indian budget, national budget తీసుకో. ఈ గవర్నమెంట్ ఎంత చేసింది ఈ బడ్జెట్లో, ఆ బడ్జెట్లో మనకు సరిపోతుందా లేదా, దేని దానికి డివిజన్ చేశారు, దీని మీద రివ్యూలు చేయాలి, ఈ బిగ్ బాస్ల మీద కాదు రివ్యూ. అర్థమవుతుందా? ఎవరైతే చూస్తున్నారో, ఎవరైతే రివ్యూలు చేస్తున్నారో వాళ్ళకే నా ఈ సమాధానం. ఇంకోటి ఏంటంటే ఓట్లు ఎన్ని వచ్చాయి, అబ్బా ఇవాళ ఇమానియల్ టాప్లో ఉన్నాడు, ఇవాళ తనుజ టాప్లో ఉంది, ఇవాళ దువ్వల మాధురి టాప్లో ఉంది, వీళ్ళు కింద బాటంలో ఉన్నారని కాదు. మీ ఊర్లో యాజ్ పర్ జెన్యున్గా లాయల్గా ఎలక్ట్రిసిటీ బిల్ ఎంత వస్తుంది, పక్కింట్లో ఎలక్ట్రిసిటీ బిల్ ఎంత వస్తుంది, అసలు గవర్నమెంట్ మన దగ్గర ఎంత నొక్కుతున్నారు, గవర్నమెంట్ మనకి ఎంత సబ్సిడీలు ఇస్తుంది, వీటి మీద చేయాలా, ఈ బిల్లుల మీద చేయాలా, మన ఓట్ల మీద కాదు. అది గుర్తుపెట్టుకోండి. బిగ్ బాస్ని ఎంటర్టైన్మెంట్ విధానంగానే చూద్దాం, జస్ట్ యాజ్ అ రిఫ్రెష్మెంట్ అంతే. కరెక్ట్గా హై స్కెడ్యూల్ జాబులు చేసి, సాఫ్ట్వేర్లు మనం హాస్పిటల్లో జాబులు చేసి ఒక రిఫ్రెష్మెంట్గా బిగ్ బాస్ని చూద్దాం, తప్పే లేదు. అది it's an entertainment zone. ఒక రకంగా అది కూడా క్యారెక్టర్ని బిల్డప్ చేసే షోనే. కాకపోతే ఈ రివ్యూలు చేస్తారే వాళ్ళ రివ్యూస్ వాళ్ళ అతికి మనం ఏంటంటే అసలు ఏంటి దేశ అసలు సమాజానికి వీళ్ళు ఏంటి ఏం ఉపయోగపడుతున్నారు వీళ్ళు, వాళ్ళకి వాళ్ళు ఉపయోగపడటం కాకుండా అంటే మనం ఇచ్చిందే కదా ఇది, అంటే మీరు ఇచ్చిందే కదా, మనమే అడగట్లా, మీరు అడగట్లా. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీరు నన్ను సబ్స్క్రైబ్ చేసుకున్నారనుకోండి, ఎన్ని విధాలుగా సబ్స్క్రైబ్ చేసుకుంటారు? ఒక నర్సింగ్ కంటెంట్, ఒక జాబ్ ఆపర్చునిటీస్, మనోడు ఒకడు వెళ్ళాడ్రా తెలుగోడు, తెలుగు వాళ్ళు ఎవరు చేయట్లేదు వీడియోస్, అలాంటి వాడు మనోడు ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాడు, సరే ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పడేద్దాం, అదే పడి ఉంటుంది అన్నీ పడి ఉంటుంది. మీరు నన్ను అడగొచ్చు, అరే బాబు నేను నమ్మి సబ్స్క్రైబ్ చేస్తున్నాను, అసలు ఏంటి జాబ్ ఆపర్చునిటీస్ చెప్పండి రా ఏంటంటే నేను దానికి రెస్పాండ్ అవుతున్నాను. అలానే మీరు ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకున్నారో అడగండి, it's మీరే కదా, మనమే కదా డెవలప్ చేసేది. అడగండి, అరే బాబు ఈ రివ్యూలు ఎంతకాలం ఇస్తావు నువ్వు, సొసైటీ పట్ల నాకు ఉపయోగపడేది, మీ ఊర్లో నాకు నా క్వాలిఫికేషన్కి మీ ఊర్లో ఏమైనా జాబ్స్ ఉన్నాయేమో లేదో అవి చెప్పు, అసలు నా కెరీర్ని ఎలా డెవలప్ చేసుకోవాలో అవి చెప్పు, ఎందుకంటే నీకు ఆ టాకింగ్ పవర్ ఉంది కాబట్టి అని అలా అడగాలి మనం. అన్నా ఏంటన్నా ఏందన్నా ఇంక రివ్యూ ఇవ్వట్లేదు, నువ్వు రివ్యూ అన్నా, నువ్వు రివ్యూ ఇస్తేనే నేను పడుకుంటా అన్నా అంటాడు. కానీ వీడు మాత్రం గవర్నమెంట్ ఏంటి ఇంకా నోటిఫికేషన్ రిలీజ్ చేయదు, డిఎస్సి ఏది ఇది అని మనం అడగం అసలు. ఇలాంటి ఏ అడుగుతాం మనం. గుర్తుపెట్టుకోండి, మారాల్సిన వాళ్ళు కాదు ఫస్ట్ మనం, మనలో మార్పు రావాలి. మనలో మార్పు వస్తే ఖచ్చితంగా ఏదైనా సాధ్యమే, గుర్తుపెట్టుకోండి అది. That's all for the day. ఈ వీడియోని ఇంతవరకు నేను చెప్పినట్టు ల్యాక్ చేయదలుచుకోలే. నేను చేసింది కరెక్టా రాంగా వీడియో అనేది మీరే ఖచ్చితంగా కామెంట్ రూపంలో చెప్పండి. క్లోజ్ అయ్యే ముందు నేను చెప్పింది ఏంటంటే బిగ్ బాస్ని బిగ్ బాస్ అయినా చూద్దాము, దాన్ని వదిలేద్దాం అంతే. It's an entertainment. ఈ రివ్యూవర్స్ని ఇలా మనం ప్రోత్సహించి అది యూజ్లెస్ అన్న సమాజానికి, వాళ్ళకున్న వ్యూవర్షిప్కి గవర్నమెంట్ ఫెసిలిటీస్ కానీ, హెల్త్, హాస్పిటాలిటీ, ఎడ్యుకేషన్ మీద, వ్యవసాయం మీద చేయమని. వాళ్ళు రైతులే కదా, వాళ్ళ కుటుంబీకులు కూడా రైతులే కదా, వాళ్ళ పేరెంట్స్ కూడా రైతులే కదా. రైతులకి ఇచ్చే సబ్సిడీల మీద చేయమని చెప్పండి, రైతులకి ఇచ్చే బోనస్ల మీద చేయమని చెప్పండి. ఈ సంవత్సరం ఎంత పంట పండిస్తున్నాము, అసలు ఎంత పంట పండించాలి, యాక్చువల్గా ఎంత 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 పంట పండించామని కూడా దాని మీద చేయమని చెప్పండి. కాకపోతే నో యూజ్ అట్ ఆల్. ఇంక మనం ఏం చేసినా చెప్పలేదు. నేను ఎంత లాంగ్ చించుకొని డ్యూటీ నుంచి వచ్చి ఇంత నేను ఇంకా అరవలేను అనమాట. మారితే మారుతారు, చూద్దాం ఏమవుద్దాం. మరి కలుద్దాం నెక్స్ట్ వీడియోలో, ఏమంటారు? That's all for the day. Signing off VKR Media from UK. Reviewers మీకే కోసం ఇది, మీకోసం ఇది. Come on, do for the society. Thank you.